అండి హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కట్టెల పొయ్యి మీద పలావ్ చేస్తున్నానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పలావ్ దినుసులు అండి ఇవి, మిల్ మేకర్, జీడిపప్పు. నేను రెండు కేజీల బియ్యానికి తీసుకుంటున్నానండి ఇంగ్రీడియంట్స్. పొటాటో పెద్దది కాబట్టి ఒకటి తీసుకున్నాను, చిన్నవి అయితే రెండు తీసుకోవాలి. చిల్లీస్ అండి ఒక సిక్స్ కానీ ఎయిట్ కానీ తీసుకోవచ్చండి. టమాటాలు రెండు, ఆనియన్స్ రెండు, అల్లం వెల్లుల్లి ఇగోండి ఎంత తీసుకోవాలి. క్యారెట్, కొత్తిమీర, కారం, ధనియాల పౌడర్, సాల్ట్, గరం మసాలా, ఆయిల్, గీ అండి, నెయ్యి. ఆయిల్ కానీ నెయ్యి కానీ రెండు కలిపి ఈక్వల్ అంటే ఎంత వేసుకోవాలి అంటే ఈక్వల్ అవసరం లేదండి, నెయ్యి కొంచెం తీసుకోవచ్చు. పావు కప్పు నెయ్యి తీసుకున్నాను. కేజీ బియ్యానికి వంద గ్రాముల నుండి నూట పాతి గ్రాముల వరకు వేసుకోవచ్చు. నెయ్యి అయినా వేసుకోవచ్చు, అలాగే ఆయిల్ వేసుకోవచ్చు, రెండు కలిపైనా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు రెండు వందల గ్రాములు ఆయిల్ తీసుకున్నాను. ఒక twenty five grams fifty grams దాకా ఉంటుంది నెయ్యి తీసుకున్నాను. ఇంకోండి బియ్యం రెండు కేజీలు బియ్యం తీసుకున్నాను. ఇవి పాత బియ్యం అండి. వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి, అలాగే అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకోవాలండి. ఇంకోండి బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. ఇంకోండి వెజిటేబుల్స్ ఇలా కట్ చేసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ దేంతో అయినా క్వాంటిటీ బియ్యం రెండు కేజీలు గిన్నెడు అయినాయండి, అందుకే రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి కడిగి పెట్టుకున్న బియ్యం, పాత బియ్యం కాబట్టి ముందు మనం స్టార్ట్ చేసేటప్పుడు ముందు ఇలా కడిగి పెట్టుకుని అప్పుడు స్టార్ట్ చేసుకోవాలి, అప్పుడు నానతాయి. కడిగిన తర్వాత వాటర్ అనేది ఏమి ఉండకూడదండి, ఇలా ఉంచుకోవాలి. ఇదిగోండి ఇటువంటిది పెట్టుకోవాలి, పెద్ద గిన్నె లాంటిది. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలండి. నెయ్యి కూడా ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా ఉంది, ఇది ఫైనల్లో వేసుకుందామండి. పలావ్ దినుసులు కాయని చూసారా, దీన్ని హాఫ్ వరకు కట్ చేసి పొడిని చేసి వేసుకోవాలి. మిల్ మేకర్స్ ఇలా వాటర్లో నానబెట్టుకోవాలండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు పలావ్ దినుసులు వేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఇదిగోండి కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. పొటాటో, క్యారెట్, ఆనియన్స్, చిల్లీస్ ఇవి కొంచెంసేపు ఫ్రై అవనివ్వాలి. ఇంకోండి ఇందాక పలావ్ దినుసులు అది చితకొట్టుకోవాలన్నాను కదా, అది కూడా కొంచెం పౌడర్ వేసాను. అదేనండి జాజికాయలు ఇందాక చూపించాను కదా పౌడర్ చేసుకోవాలని, ఆ పౌడర్ అండి. ఇంకోండి వాటర్లో నానబెట్టుకున్న మిల్ మేకర్ని కొంచెం వాటర్ లేకుండా ఇలా తీసేసి వేసుకోవాలి. ఇదిగోండి నెక్స్ట్ టమాటా పీసులు వేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అవనివ్వాలండి. ఇదిగోండి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. అవి ఫస్ట్ వేస్తే కనుక మాడిపోతున్నాయి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి అలానే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇంకోండి క్యారెట్ ఉంది కదా, క్యారెట్ పీసు ఇలా కట్ చేస్తే కట్ అవ్వాలండి, అంతవరకు మగ్గాలి. కట్ అయింది కదండి. అలాగే పొటాటో కూడా, ఇదిగోండి పొటాటో, బంగాళదుంప కూడా అదిగోండి ఇలా ఇలా కట్ అయితే ఫ్రై అయినట్టండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు కేజీకి రెండు స్పూన్లు కాడికి వేసుకోవాలి. రెండు కేజీలు కాబట్టి నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా మగ్గనివ్వాలి. కట్టెల పొయ్యి మీద ఇలా పలావ్ చేసుకోవడం ద్వారా special taste అనేది యాడ్ అవుద్దండి.
ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్ సరిపడా. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. కారం ఒక స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే ఫుడ్ కలర్స్ అవి ఏం వాడట్లేదు. కారం వేసుకోవడం వల్ల కలర్ అనేది యాడ్ అవుతుంది. ఇదిగోండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. రెండు కేజీల బియ్యం ఈ గిన్నెతో ఒక గిన్నె అయినాయండి, అందుకని రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి. అంటే ఒకటి ఒక గ్లాస్ పోస్తే రెండు గ్లాసులు వాటర్ అండి, ఆ లెక్క ప్రకారం పోసుకోవాలి. మీరు కేజీల లెక్కనే కాదండి, ఇప్పుడు ఒక డబ్బా కానీ ఏదైనా కొలత తీసుకోవచ్చు. ఒక డబ్బాడు బియ్యం అయితే రెండు డబ్బాలు వాటరు. ఇప్పుడు ఇది బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరగనివ్వాలండి, ఒక రెండు పొంగులు వచ్చేదాకా. ఇదిగోండి, ఇలా పొంగడానికి టెన్ మినిట్స్ టైం పట్టింది. ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలి. ఇవి మనం వాష్ కడిగి పెట్టుకుని వాటర్ ఏమీ లేకుండా ఉంచుకున్న బియ్యం అండి. మళ్ళీ ఈ బియ్యంలో కనుక మనం కడిగినప్పుడు వాటర్ కొంచెం ఏమైనా ఉండిపోయినాయి అనుకోండి, ఆ వాటర్ అనేది ఎక్కువైపోతాయండి. అంటే కొంచెం పలావ్ అనేది చిమిడిపోయినట్టు అవుతుంది. అందుకని వాటర్ ఏమీ లేకుండా ఉంచుకోవాలి. అప్పుడు లెక్క కరెక్ట్గా సరిపోతుందండి మనం పోసిన వాటర్కి అన్నీ. ఒకసారి ఇలా కలుపుకుని కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఇదిగోండి, నెక్స్ట్ ఇందాక మనం ఉంచాం కదండి నెయ్యి, అది పైన వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. అప్పుడు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి. సరిపోయిందో లేదో అని ఈ వాటర్ ఉన్నప్పుడు ఇప్పుడే చూసుకోవాలి, సరిపోతే వేసుకోవాలండి. సాల్ట్ సరిపోలేదండి, అందుకే కొంచెం వేస్తున్నాను. ఇలా వాటర్ ఉన్నప్పుడే చూసుకోవాలండి, అప్పుడు అంతా పడుతుంది బియ్యాన్ని మొత్తానికి.
ఫుడ్ కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమీ వాడలేదండి, న్యాచురల్గా చేసింది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కుక్ అవనివ్వాలండి. కుక్ అవ్వడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుందండి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎంతవరకు కుక్ అయిందో. ఆల్మోస్ట్ చాలా వరకు కుక్ అయిందండి. ఇప్పుడు మనం ఎక్కువ మంట పెద్ద ఉందండి, ఇది పెద్ద మంట ఉంది, కొంచెం మంట తగ్గించాలి. ఇలా సన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. ఇదిగోండి, ఫైనల్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక వన్ స్పూన్ సరిపోతుంది. ఫినిషింగ్ టచ్ కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం నిప్పుల మీద పెట్టుకోవాలి. ఇది గిన్నె తీసుకెళ్ళి మనం ఇప్పుడు ఇప్పుడు ఈ గిన్నెని ఈ నిప్పుల మీద పెట్టుకోవాలండి. కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఒకసారి చూద్దాం ఎలా వచ్చిందో. ఇంకా రెడీ అయిపోయిందండి, బాగా మగ్గిపోయింది. ఇదిగో చూసారా ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. అదిగో పలావ్ కలర్ కూడా చాలా బాగుంది. మనం బియ్యం కడుక్కున్న తర్వాత వాటర్లు ఏమీ లేకోకుండా వంచేసుకుంటేనండి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు ఎలా ఉడికిందో లేదో కూడా ఇలా అదిగోండి ఒకసారి ఇలా పట్టుకుని ఇదిగోండి చూసారా, అది ఉడికిపోయిందండి మొత్తం. అసలు ఎలా ఉందో టేస్ట్ కూడా చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే వెజ్ పలావ్ రెడీ అయిందండి. దీంట్లోకి పెరుగు చట్నీ కానీ చికెన్ కర్రీ కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ వేసుకుని పలావ్ తింటే సూపర్ ఉంటుందండి. టేస్ట్ ఎలా ఉందో కూడా చూసి చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.
సూపర్గా ఉందండి టేస్ట్, చాలా బాగుంది. Thanks for watching.